Hi hello guys, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? I hope మీరు అందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నాను. సో వీకెండ్ వచ్చేసరికి ఏదో ఒక నాన్ వెజ్ అయితే ఖచ్చితంగా ఉండాలి కదా. చికెన్ మటన్ కాకుండా ఈసారి ఇలా అయితే Try చేయండి. ఏంటి అది కర్రీ అనుకుంటున్నారా? Egg masala curry. So దీనికి కావాల్సిన పదార్థాలు అయితే చూడండి. సో నేను ఇక్కడ వచ్చేసి నిమ్మకాయ సైజ్ అంతా అయితే చింతపండునైతే నానబెట్టుకున్నాను. అండ్ అలాగే పుదీనా, ఎగ్స్, ఆనియన్, పచ్చిమిర్చి అండ్ మసాలా కోసం ఇక్కడ నేను పల్లీలు, నువ్వులు అండ్ కొబ్బరి అయితే తీసుకున్నాను. అండ్ అలాగే కారం, ఉప్పు, అల్లవెల్లి పేస్ట్, పసుపు. అండ్ ఇంకొకటి ఏంటంటే స్పైసెస్, మనకి హోల్ గరం మసాలా కూడా కావాలి. సో అవి ఏంటో ఇప్పుడు వేసేటప్పుడు చూపిస్తాను. సో ముందుగా అయితే నేను ఇక్కడ ఒక ఎయిట్ ఎయిట్ ఎగ్స్ అయితే బాయిల్ చేసుకుంటున్నాను. సో ఎగ్స్ అనేటివి బాయిల్ చేసుకునే లోపు ఇక్కడ మనం మసాలా అయితే కొంచెము వేయించుకోవాలి. సో స్టవ్ అనేది ఆన్ చేసి ఇక్కడైతే నేను సాజీరా, ఒక నాలుగు లవంగాలు, ఒక నాలుగు మిరియాలు అండ్ అలాగే దాల్చిన చెక్క, సో ఇవన్నీ అండ్ యాలకులు ఒక నాలుగు యాలకులు వేసి బాగా వేయించినాక సో ఇందులోనే ఒక one to one and half tablespoon అంటే పల్లీలు and one and half tablespoon వచ్చేసి నువ్వులు. సో ఇవంతా కూడా మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక వేయించుకొని సో ఇక్కడ వచ్చేసి నేనైతే కొబ్బరి అయితే తీసుకున్నాను. ఒక హాఫ్ కొబ్బరి అయితే పచ్చి కొబ్బరినే తీసుకున్నాను. సో దీన్ని కూడా మంచిగా ముక్కల్లాగా కట్ చేసి వేయించుకున్నాను. సో ఇప్పుడు ఈ మసాలా అంతా కూడా మనం చల్లార్చనివ్వాలి. సో ఈ లోపు ఇంకొక కడాయి పెట్టి అందులో వచ్చేసి ఆయిల్ వేసి ఆనియన్స్ అన్నిటివి కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అయితే వేయించుకోవాలి. సో ఆనియన్స్ అయితే కొంచెం పెద్దగానే కట్ చేశాను, ఎందుకంటే ఈ ఆనియన్స్ని కూడా మనము మిక్సీలో పట్టుకొని పేస్ట్ అయితే చేసుకోవాలి. సో ఇప్పుడు వచ్చేసి ఒక మిక్సీ జార్ అయితే తీసుకొని మనం ముందుగా వేయించుకున్న మసాలా దినుసులు ఏవైతే ఉన్నాయో అంటే పల్లీలు, నువ్వులు, కొబ్బరి అండ్ అలాగే హోల్ గరం మసాలా, సో ఇవి వీటిని అన్నిటినీ కూడా మంచిగా పేస్ట్ అయితే చేసుకొని పక్కన పెట్టుకోవాలి. సో ఇదే విధంగా ముందుగా మనము వేయించుకున్నాం కదా ఆనియన్స్, సో ఈ ఆనియన్స్ని కూడా పేస్ట్ అయితే చేయించు చేసుకొని పక్కన పెట్టుకోవాలి. సో మనం నార్మల్గా ఆనియన్స్ పేస్ట్ చేయకపోయినా కూడా డైరెక్ట్గా కూడా చేయొచ్చు. కాకపోతే పేస్ట్ చేస్తే ఏంటంటే కొంచెం కర్రీ అనేది గ్రేవీ కన్సిస్టెన్సీ మంచిగా వస్తుంది అని చెప్పేసి పేస్ట్ అయితే చేశాను. సో ఇప్పుడు వచ్చేసి ఒక కడాయి అయితే పెట్టేసుకొని ఇందులో కొంచెం ఆయిల్ అనేది వేస్తున్నాను. సో ఆయిల్ హీట్ అయ్యాక ఇందులో మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఆనియన్ పేస్ట్ ఏదైతే ఉందో సో ఈ ఆనియన్ పేస్ట్ కూడా ఒకసారి ఆయిల్లో అయితే మంచిగా మగ్గించుకోవాలి. సో ఇక్కడ చూసారు కదా కలర్ చేంజ్ అయ్యేంత వరకు అయితే. సో అలానే ఒక నాలుగు నుంచి పచ్చిమిరపకాయలు, ఒక రెండు పచ్చిమిరపకాయలు తీసుకున్నాం కదా, సో వీటిని మధ్యలో నుంచి చీల్చేసి దాన్ని కూడా ఆయిల్లో వేయించుకోవాలి. సో అలాగే ఒక హాఫ్ కప్ అంతా పుదీనా. సో కొంచెం పుదీనా అయితే నేను ఎక్కువనే వేస్తున్నాను, ఎందుకంటే ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. సో ఇందులోనే పసుపు అండ్ అల్లవెల్లి పేస్ట్ మనకి రుచికి తగ్గట్టు కారం. సో కారం వచ్చేసి నేను ఒక వన్ టేబుల్ స్పూన్ వేసాను. అండ్ అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంతా ఉప్పు. సో ఉప్పు అండ్ కారం మన కార స్పైసీనెస్కి ఆర్ కారం ఎంత తిట్టుకు తింటామో దాన్ని బట్టి మనం మేనేజ్ చేసుకుంటూ వేసుకోవచ్చు. సో ఇలా చూసారు కదండి, కొంచెం గ్రేవీ అనేది కొద్దిగా కొంచెం ఆయిల్లో కొద్దిగా మగ్గినాక సో ముందుగా మనం గ్రైండ్ చేసుకున్న మసాలా ఏదైతే ఉందో, అంటే పల్లీలు, నువ్వులు అండ్ కొబ్బరి, హోల్ గరం మసాలా మసాలా ఉంది కదా, సో ఈ మసాలానంతా కూడా మనము ఆనియన్ మగ్గినాయి కదా అందులోనైతే వేసేసి సో దీంట్లో కొంచెం వాటర్ అనేది యాడ్ చేయాలి. సో వాటర్ యాడ్ చేశాక మనం నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు అయితే తీసుకున్నాం అన్నాం కదా, సో ఈ చింతపండును కూడా మంచిగా స్క్వీజ్ చేసుకున్నాను. సో నాకైతే ఒక హాఫ్ కప్ అంత చింతపండు గుజ్జునైతే ఇందులో వేసుకున్నాను. సో ఇప్పుడు దీన్ని వచ్చేసి సిమ్లో పెట్టేసి మరగనివ్వాలి. సో ఈలోపు ఇంకొక కడాయి పెట్టేసి ఒక టూ టేబుల్ స్పూన్స్ అంత ఆయిల్ అనేది అయితే వేసేసి సో ఇందులో వచ్చేసి కొంచెం కారం అండ్ కొంచెం ఉప్పు ఒక హాఫ్ హాఫ్ టేబుల్ స్పూన్ వేసి సో ముందుగా మనం బాయిల్ చేసుకున్న ఎగ్స్ ఉన్నాయి కదా, సో ఎగ్స్ అంతా కూడా మంచిగా ఎగ్ షెల్ ఆ పొట్టు అంతా తీసేసినాక జస్ట్ మనము ఎగ్స్ని ఏంటంటే జస్ట్ ఈ ఆయిల్లో కొంచెం ఇట్లా వేపుకోవాలి. సో అలా వేపుకుంటే ఏంటంటే ఎగ్స్ అనేవి కొంచెం మనకి మసాలా అంతా కూడా మంచిగా పడుతుంది కాబట్టి సో ఇలా మంచిగా ఎగ్స్ అనేది వేయించుకున్నాక దీన్ని వచ్చేసి మనం వేయించుకున్న ఎగ్స్ అన్నీ కూడా ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్నాం కదా మసాలా గ్రేవీ గ్రేవీలో అయితే ఎగ్స్ అన్నీ కూడా కలిపేసేసి సో ఇప్పుడు వచ్చేసి నేను లైక్ హోల్ గరం మసాలా లైక్ లవంగా, పట్టా, ఇలాచి అది కొంచెము దంచుకొని జస్ట్ ఒక చిటికెడంతా వేసాను. జస్ట్ చూసుకొని వేసుకొని, ఎందుకంటే మా మసాలాలో కూడా వేసాం కాబట్టి. అండ్ ఇప్పుడు వచ్చేసి లాస్ట్లో కొత్తిమీర అనేది అయితే కట్ చేసి వేస్తున్నాను. లైక్ మీరైతే స్ప్రింకిల్ కూడా చేసుకోవచ్చు. సో చూసారు కదండి, ఎంతో టేస్టీగా ఉండే Egg Masala Curry అయితే రెడీ అయిపోయింది. సో ఈ డిష్ వచ్చేసి రాగి సంకటి కానీ బగారా రైస్, చపాతీ దేనిలోకైనా బాగుంటుంది. అండ్ మీకు కనుక నా వీడియో నచ్చుతాయి please like, share and subscribe to my channel. Thank you for watching. Have a good day.